Fox A P twenty five news ఛానల్కు స్వాగతం. Fox A P twenty five news ఛానల్కు స్వాగతం.
గురు బ్రహ్మా గురు విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఓం నమో నమో నమః శివాయ.
మంగళప్రదాయ గోతురంగతే నమః శివాయ. గంగయా తరంగితోత్తమాంగతే నమః శివాయ.
ఓం నమో నమో నమః శివాయ.
శూలినే నమో నమః కపాలినే నమః శివాయ. పాలినే విరంచి తుండమాలినే నమః శివాయ. అందెల రవమిది పదములదా అందెల రవమిది పదములదా అంబరమంతిన హృదయముదా. అందెల రవమిది పదములదా అంబరమంతిన హృదయముదా.
నా మిత్రులు పొన్నూరు శ్రీనివాసులు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. పొన్నూరు శ్రీనివాసులు గారు, మద్దాలి మాధవరావు గారు జ్యోతి ప్రజ్వలన చేస్తారు. అన్న అద
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతము పాస్మహే ఏకదంతము పాస్మహే. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం తం సూర్యం ప్రణమామ్యహం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
పొన్నూరు శ్రీనివాసులు గారు జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. సిద్ధాంపి గారు, అలాగే మేడం గారు, నాచుగూరు లక్ష్మి గారు వెళ్ళండి.
Bluetooth has been disconnected.
Srinivasulu గారు స్పందించి బుచ్చేశ్వరరావు నువ్వు పెట్టుకోమని చెప్పి నాకు ఆ ఈవో గారితో కూడా మాట్లాడింది కూడా ముందు ఆయనే. అటువంటి నా మిత్రుడు శ్రీనివాసులు ఇక్కడ ఉన్నా లేకపోయినా వారి యొక్క ఆశీస్సులు పిల్లలకి ఎప్పుడూ ఉంటాయి. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి సిద్ధాంగి గారు, అలాగే మన సంపూర్ణ కాళహస్తి గారు, ఇద్దరు కూడా మంచి మనసు ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు మాట్లాడితే అలా ఇలా ఉండదు. ఇంకా కార్యక్రమాలు చాలా ఉంటాయి. జాతీయ ప్రోగ్రామ్స్ కూడా త్వరలో చేయబోతున్నాం. ఆ ప్రోగ్రాంలో ఇంకా మేడం గారిని కూడా మా మేము పార్టిసిపేట్ చేస్తాం. సార్ తప్పకుండా సార్ మనం ప్రోగ్రాం పెడదాం. మీరు మన డిసెంబర్ ఎండింగ్లో కావచ్చు. ఎప్పుడు మీరు ఎప్పుడంటే నేను నాకు వన్ వన్ వీక్ ముందు చెప్పండి, నేను దాన్ని సంసిద్ధంగా ఉంటాను సార్. Thank you. ఈ వేదిక మీద ఉన్నటువంటి అతిథులు నా ఆత్మీయులు వారు కూడా వచ్చి ఫోటో దిగుతారు సార్. బెనారే గారు, మీరు ఎప్పుడు ప్రోగ్రాం పెట్టినా మా మా నాట్యాల తరపున ఇస్తాం. అలాగే అసలు మనమందరం కూడా మీ మెప్మా ప్రాజెక్టు పనిచేసేటువంటి మహిళలందరికీ కూడా నలభై మందిని యాభై మందిని కావచ్చు, వాళ్ళ ప్రోత్సాహం ఇచ్చేటువంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళందరికీ కూడా మనం ఒక వేదిక ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా మనం వాళ్ళని ఇట్లాగే ఎంకరేజ్ చేద్దాం. వాళ్ళందరికీ అయ్యేటువంటి ఆ షీల్డ్స్ కానీ సర్టిఫికేట్స్ కానీ నేను ఏర్పాటు చేస్తాను. మీరు ప్రోగ్రాం పలానా రోజు అంటే ఖచ్చితంగా మనం ఎన్టీఆర్ కళా పరిషత్లో కానీ మీరు ఎక్కడ అరేంజ్ చేస్తే అక్కడ ఒక నలభై మంది మహిళలు మీరు సెలెక్ట్ చేయండి సార్. ఆ నలభై మంది మహిళలకి మనం గౌరవంగా మనం వాళ్ళని వాళ్ళకి అయ్యేటువంటి ఆ సర్టిఫికేట్లన్నీ కూడా మా ఫౌండేషన్ ద్వారా నేను ఏర్పాటు చేస్తాను. వాళ్ళందరినీ మీ సారథ్యంలో మీరు గౌరవించి ఆ అదే వేదిక మీద పిల్లలందరికీ కూడా మనం ఈ యొక్క నాట్యం కూడా మనం చేపిద్దాం సార్. Thank మా ఈ కార్యక్రమానికి మేము అడిగిన వెంటనే ఇక్కడికి వచ్చినటువంటి మెప్మా ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు, ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చేత పురస్కారం అందుకొని మహిళల యొక్క వారి యొక్క జీవనోపాధి కోసం వారి స్వయం ఉపాధి మీద వాళ్ళు ఎలా బతకాలి అనేటువంటి దాని మీద వారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మన జిల్లాకే ఆదర్శనీయం. ఒక ముఖ్యమంత్రి గారి చేత అవార్డు అందుకోవటం అంటే ఒక జిల్లా స్థాయి అధికారికి అది అంత సామాన్య విషయం కాదు సార్. Thank you. మీరు రావటం మాకు చాలా సంతోషం. నేను అడిగిన వెంటనే ఫోన్లో వెంటనే స్పందించి సార్ వచ్చారు. సార్, మీ రాక మాకు చాలా సంతోషంగా ఉంది. మీ ఆశీస్సులు చిన్నారులకు అందించారు. Thank you madam, thank you. అలాగే మేడం గారు సంపూర్ణ కాళహస్తి గారు ఒక మంచి మనసు ఉన్నటువంటి మనిషి. అలాగే సిద్ధార్థి గారు, మీరు రావటం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది మేడం. ఒకసారి మన సంపూర్ణ కాళహస్తి గారు కూడా ముగింపు మాట మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం. శ్రీ విఘ్నేశ్వర నాట్య మండలి నాట్య గురువు గారు కె లక్ష్మి గారు, ఎల్సిఎస్ ఫౌండేషన్ కార్యదర్శి కె బుచ్చేశ్వరరావు గారికి మరియు గ్రంథాలయ సెక్రటరీ గారు సంపూ కాళహస్తి సంపూర్ణ గారికి మరియు ప్రతి విషయంలో ముందుండి అందరికీ సహాయ సహకారాలు అందిస్తున్న షేక్ సిద్ధానంది గారికి మరియు ఇక్కడికి వచ్చిన సోదరులకు, సోదరీమణులకు, ముఖ్యంగా పిల్లలకు ఈరోజు వాళ్ళ ప్రతిభని ఈరోజు అందరి ముందు మనకి ప్రదర్శించి ఈ కళని ప్రోత్సహించే విధంగా పిల్లలు వచ్చారంటే చాలా సంతోషక విషయం.
మన భారతీయ సంస్కృతిలోనే మనకి కూచిపూడి అనేది ఒక భాగం. కూచిపూడి అనేది కొన్ని శతాబ్దాలుగా వస్తా ఉంది. ఇప్పుడున్న రోజుల్లో నాట్య గురువులు కరువైన రోజుల్లో ఈరోజు శ్రీ విఘ్నేశ్వర నాట్య మండలికే లక్ష్మీ గారు మరియు ఎల్సిఎస్ ఫౌండేషన్ జాతీయ కార్యదర్శి కె బుచ్చేశ్వరరావు గారు ఈ కళని ప్రోత్సహించాలి అనే మంచి ఉద్దేశంతో ఈరోజు
Bluetooth has been connected.
అన్ని రాష్ట్రాల్లో ప్రముఖ దేవాలయాల్లో వాళ్ళ పిల్లల్ని తీసుకొని అక్కడ మన కూచిపూడిని ప్రదర్శించి ఈ కళని మన భారతీయ సంస్కృతంలో భాగం చేస్తున్నందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే కూచిపూడి సంబంధించి రాష్ట్రాలు దాన్ని ఈరోజు ఐక్య ఐక్యరాజ్య సమితి కూడా గుర్తించింది ఈ కళని. మరియు గిన్నీస్ బుక్ రికార్డులు కూడా ఒకేసారి వేల మంది, లక్షల మంది ఒకేసారి కూచిపూడి ప్రదర్శించారు. అంటే భారతీయ సంస్కృతిలో ఉన్న కళని మనం ప్రపంచ దేశాలకి తెలియజేసి అక్కడ పాశ్చాత్య దేశాలు కూడా ఈ కళ గురించి ఎంతో విజ్ఞానం, ఈ కళ వల్ల ఒక ఆనందం, ఈ శతాబ్దాలకి ఈ కూచిపూడి మనకి ఇంకా భారతీయుల్లో సంస్కృతులు అనేది చాలా కళలు ఉన్నాయి. ఆ కళని నిలబెడుతున్న మన ఈ ఫౌండేషన్ వారికి మనం ఎంతో ప్రోత్సహించాల్సిన
Bluetooth has been disconnected.
ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటి కార్యక్రమాలు మునుముందు శ్రీ విఘ్నేశ్వర నాట్య మండలి గారు, నాట్య మండలి లక్ష్మి గారు, బుచ్చేశ్వరరావు గారు ఇంకా చెయ్యాలని వారికి వారికి సకల ఐశ్వర్యాలు కానీ, అష్టైశ్వర్యాలు కానీ మరియు వాళ్ళ ఉత్సాహం కానీ ఆ దేవదేవుడు ఈరోజు ప్రసన్న వెంకటేశ్వర ప్రసన్న దేవస్థానం చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ఈరోజు ఇంత మంచి ప్రోగ్రాం కార్యక్రమాన్ని చేసినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చాలామంది పిల్లలు వచ్చి ఉత్సాహంగా వాళ్ళ కళని ప్రోత్సహించి ఇంకా ఎంతోమంది ఉన్నారు. నేను కూడా మా డిపార్ట్మెంట్ తరఫున మా సంఘ సభ్యుల పిల్లలు కూడా వాళ్ళకి నేర్పించాలని నేర్పించమని కూడా ఈ సభాముఖంగా కూడా తెలుపుతున్నాను. నేను కూడా మా మెప్మా సంఘ సభ్యుల సమక్షంలోనే ఒక కళను ప్రదర్శించాలని కోరుతున్నాను. ఎందుకంటే మా మెప్మాలో మహిళలు నాలుగు వేల ఐదు వందల సంఘాలు ఉన్నాయి. వీటన్నిటిని మనం గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసే లక్ష్యంగా నేను మా సిబ్బంది, మా ఆర్పీలకు అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాం. దానికి గాను మొన్న అవార్డులో, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అవార్డులో ప్రకాశం డిస్టిక్లో పరిశుభ్రత పచ్చదనం అనే కార్యక్రమం మీద మా మహిళా సంఘ సభ్యులు కానీ ఆర్పీలు, మా సిబ్బంది అందరూ కూడా మేము ఒక అవేర్నెస్ కల్పించి ప్రతి ఇంట్లో స్వచ్ఛత కార్యక్రమం, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మేము తయారు చేసుకుంటూ అట్లా ప్రతి ఇంట్లో కుటుంబంలో ఈ విధమైన కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు గారి సమక్షంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వారు మన ప్రకాశం జిల్లాని మొదటి స్థానానికి ఎంపిక చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా నేను మా సమైక్య సభ్యురాలు తీ- తీసుకున్నాం. ఇట్లా ఈ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. ఈ కళని ఈరోజు ఇంతమంది పిల్లలు ఉత్సాహంగా వచ్చి
Bluetooth has been connected.
ప్రదర్శించి నందుకు చాలా సంతోషంగా ఉంది. మా బుచ్చేశ్వరరావు గారు కూడా, మా మెప్మా సంఘ సభ్యుల పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు సార్. వారి సమక్షంలో కూడా తమ కళను ప్రదర్శించి వాళ్ళ స- పిల్లలు కూడా మీరు నేర్పించే విధంగా చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళకు కూడా కొంచెం మీరు మీ నాట్య మండలిలో నేర్చుకుని వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేడం, మీరు పక్క వచ్చేయండి.
ఫోటో కూడా తీసుకోండి సార్, ఫోటో తీసుకోండి. Sir, thank you sir, thank you. నవ్వాలి ఒకసారి, నవ్వితే ఆ, ఫోటో బాగా ఉంది. ఎందుకంటే నేను ప్రోగ్రాములు చేస్తున్నా కూడా తను ఎప్పుడు వచ్చేది కాదు. Thank you, thank you.